హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Tirtha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో దత్తాత్రేయుల ముఖ్యావతారాలు గురించి తెలియచేస్తున్నాము. దత్తాత్రేయుడు అనునది రెండు పదముల కలయిక. దత్త అనగా ఇచ్చువాడు మరియు అత్రి అనునది వారి తండ్రి అత్రిమహర్షి పేరు. దత్తాత్రేయుల వారు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అంశల కలయికతో అత్రిమహర్షి మరియు అనసూయాదేవి దంపతులకు మార్గశీర్ష పౌర్ణమినాడు జన్మించారు. స్వయం గురువుగా ప్రసిద్ధి చెందిన దత్తాత్రేయులు ప్రకృతి సిద్ధమైన ఇరవై నాలుగు భూతములు మరియు జీవులను తన గురువులుగా భావించి వాటి నుండి అద్వైత జ్ఞానం పొందిన యోగి. వారు జీవితంలో చాలా భాగం ఉత్తర కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ మరియు గుజరాత్లోని నర్మదానది ప్రాంతంలో తిరుగుతూ గడిపారు. దత్తాత్రేయులు పన్నెండు వేల సంవత్సరాలు గుజరాత్ రాష్ట్రం జనాగఢ్ సమీపంలో గిర్నార్ వద్ద తపస్సు చేశారు. దత్తాత్రేయని పాదముద్రలు ఇప్పటికినీ అక్కడి పర్వతశిఖరంపై ఉన్నాయి. ఉత్తర కర్ణాటకలో గానుగాపూర్ నందు దత్తాత్రేయునికి జ్ఞానోదయమైంది. రామేశ్వరం సమీపంలోని గంధమాదన పర్వతంపై ధ్యానం చేయునప్పుడు పరశురాముడు దత్తాత్రేయుడిని చూసినట్లు చెప్పబడింది. బ్రహ్మపురాణంనందు ఆత్రి మహర్షి ఆదేనుసారం దత్తాత్రేయులు గౌతమీనది ఒడ్డున కూర్చొని శివుని ప్రార్థించి బ్రహ్మజ్ఞానం పొంది సిద్ధుడైనాడని తెలుపబడింది. లభ్యమైన సమాచారం ప్రకారం సత్యయుగపు దత్తాత్రేయుల వారిని జనులు దైవస్వరూపంగా కొలుస్తారు. దత్తాత్రేయుల వారు దేశం వివిధ ప్రాంతాలలో విభిన్న రూపాలతో పూజించబడుచున్నారు. వారు నీటియందు మునిగి చాలా సంవత్సరాలు ధ్యానం చేసేవారని పురాణంనందు పేర్కొనబడినట్లు తెలుస్తుంది. దత్తాత్రేయుల అవతారములలో దత్తసాంప్రదాయంనందు శ్రీపాద శ్రీవల్లభులు, శ్రీనృసింహ సరస్వతి, శ్రీమాణిక్ ప్రభు మరియు అక్కల్ కోటస్వామి బ్రహ్మచర్యం పాటించి సన్యాసదీక్షను పొందారు. ఐదవ అవతారమైన శ్రీ వాసుదేవానంద సరస్వతి ప్రాథమికంగా గృహస్థు జీవితం గడిపి భార్య మరణించిన పిమ్మట సన్యాసించారు. దత్తాత్రేయుల మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభులవారు పాదగయ క్షేత్రంగా పేరుపడిన పిఠాపురంనందు అప్పలరాజు శర్మ మరియు సుమతి అను బ్రాహ్మణ దంపతులకు శాలివాహనశక సంవత్సరం పన్నెండు వందల నలభై ఐదు భాద్రపద శుద్ధ చవితి అనగా విజాయక చవితినాడు చిత్తనక్షత్రం సింహలగ్నం తులారాశిలో జన్మించారు. పుట్టిన వెంటనే ఓంకారం జపించిన శ్రీవల్లభులవారు వారి పదహారు సంవత్సరాల వయస్సులో సన్యాసించి జీవితంలో ఎక్కువ భాగం కురుపురంలోనే నివసించి శాలివాహనశక సంవత్సరం పన్నెండు వందల డెబ్బై ఐదులో ముప్పై సంవత్సరాల లవయసునందు కృష్ణానదిలో అదృశ్యమైనారు. దత్తాత్రేయుల రెండవ అవతారమైన శ్రీనృసింహ సరస్వతివారు నరహరి దక్షిణ కాశీగా పిలువబడు కరంజ గ్రామన్నందు శాలివాహన శక సంవత్సరం పదమూడు వందలు నందు మాఘశుద్ధ
విదియరోజు మాధవశర్మ.
అంబాభవానియను శుక్లయాజ్ఞవల్క గోత్రీకులైన ఋగ్వేద బ్రాహ్మణ దంపతులకు జన్మించారు.
ఏడు సంవత్సరాల వయస్సులో సాంప్రదాయం ప్రకారం ఉపనయం జరిగిన నరహరి ఎనిమిది సంవత్సరముల వయసులో దేశాటనకు బయలుదేరి కాశీనందు శ్రీకృష్ణ సరస్వతి అనువారి నుండి సన్యాసదీక్ష పొంది శ్రీనృసింహ సరస్వతిగా పిలువబడి తీర్థయాత్ర చేస్తూ దేశమంతా తిరిగి నలభై ఏడో సంవత్సరముల వయస్సులో ప్రస్తుత కర్ణాటక రాష్ట్రంనందు అష్టతీర్థములతో కూడిన భీమ మరియు అమరజ నదుల సంగమ ప్రాంతమైన గంధర్వపురము లేదా గానుగాపురం చేరి వారికి డెబ్బై సంవత్సరాలు వచ్చువరకు ఇరవై మూడు సం లు అక్కడే నివసించారు. శక సంవత్సరం బహుధాన్య నామ సంవత్సరం ఉత్తరాయణ పుణ్యకాలంలో శిశిర ఋతువునందు మాఘమాసం కృష్ణపక్షం పాడ్యమి శుక్రవారంనాడు శ్రీశైలం నందు కదలీవనం వద్ద కృష్ణానదినందు అవతార సమాప్తి కావించారు. దత్తాత్రేయుల వారి మూడవ అవతారం మాణిక్ ప్రభు మహారాజ్ శ్రీవత్స గోత్రీకులు ఋగ్వేది బ్రాహ్మణులైన మనోహర నాయక్, బయాదేవి దంపతులకు శక సంవత్సరం పదిహేడు వందల ముప్పై తొమ్మిది ఈశ్వరనామ సంవత్సరం మార్గశిరమాసం పౌర్ణమి దత్తజయంతి రోజున బీదర్ జిల్లా లద్వాంతిలో జన్మించారు. మామ మందలించడంతో ఇల్లు విడచిన మాణిక్ ప్రభు దేశాటన యందు దత్తాత్రేయులు బైరాగి వేషంలో అమృత్కుండ్లో వారిని కలిసి దేశాటన చేసే యోగిగా వారి భవిష్యత్తు ప్రయాణం నిర్ధారిస్తూ దండదీక్ష మరియు జోలి ఇచ్చాడని భక్తులు విశ్వసిస్తారు. దేశవ్యాప్త పర్యటన ముగిసిన పిమ్మట మాణిక్ ప్రభు కర్ణాటకలోని బీదర్ జిల్లాలో హుమ్నాబాద్ సమీపంలో విరజ మరియు గురుగంగ నదుల ఒడ్డున స్థిరపడాలని నిర్ణయించుకున్నారు. ఆ ప్రదేశం దర్మిలా మాణిక్ నగర్ అని పిలువబడింది. వారు శక సంవత్సరం పదిహేడు వందల ఎనభై ఏడు మార్గశిర శుద్ధ ఏకాదశి అనగా మోక్ష ఏకాదశి సాయంత్రం ఐదు గంటలకు ధ్యానచైతన్య స్థితినందు మంత్రాలయ రాఘవేంద్ర స్వామివలె సజీవ సమాధి అయ్యారు. దత్తాత్రేయుల నాలుగవ అవతారం స్వామి సమర్థ మహారాజ్ శ్రీనృసింహ సరస్వతి పునర్జన్మని ప్రజలు విశ్వసిస్తారు. తల్లిదండ్రులు జన్మించిన స్థలం వివరములపై స్పష్టత లేనప్పటికీ వారు అక్కల్కోట గ్రామంలో సుమారు నాలుగు వందల సంవత్సరాలకు పూర్వం ఖండోబా మందిర్ సమీపంనందు మొదటిసారి కనిపించారని తెలుస్తున్నది. చిన్నతనములో కాక పెద్దవయస్సులో కనిపించినను వారి చర్మం ముడతలు లేకుండా గులాబీ రంగులో దర్శనమిచ్చారు. వారు ఆజానుబాహులు, చేతులు మోకాళ్లు తగిలేవని, పొడుగైన పాదాలు మరియు ముందుకు వచ్చిన పొత్తికడుపు, విశాలమైన భుజాలు, శరీరకదలికతో కదిలే సన్నని పొడవాటి చెవులకు రత్నాలు పొదిగిన లోలకులతో నుదుటిపై తిలకపు
బొట్టుతో నిత్యం కౌపీనం.
అంగవస్త్రం తో కనిపించేవారని చెప్పబడింది. వారు శక సంవత్సరం పద్దెనిమిది వందలు చైత్రశుద్ధ త్రయోదశి రోజున పద్మాసన భంగిమనందు కూర్చున్న స్వామి సమర్థ సమాధి స్థితికి చేరి భజనల మధ్య తనను మర్రిచెట్టు వద్దకు తీసుకెళ్లమని శిష్యులను కోరి తనకు ఇష్టమైన మర్రి చెట్టు క్రింద మహాసమాధిని స్వీకరించారు. శ్రీనృసింహ సరస్వతి అవతార సమాప్తి కావించిన శ్రీశైలంనందు కదలీవం నుండి ఉద్భవించిన స్వామి సమర్థ శ్రీపాద శ్రీవల్లభులవారు అదృశ్యమైన సుమారు ఆరు వందలు సంవత్సరములకు మహాసమాధి పొందారు.
దత్తాత్రేయుల ఐదవ అవతారమైన శ్రీ వాసుదేవానంద సరస్వతి రమేష్ భట్ తెంబే మరియు రమాబాయను కర్హాడే బ్రాహ్మణ దంపతులకు శాలివాహన శక సంవత్సరం పదిహేడు వందల డెబ్బై ఆరు శ్రావణ బహుళ పంచమి రోజు సూర్యోదయం ముందు మాంగావ్లో జన్మించారు. భార్య మరణానంతరం శక సంవత్సరం పద్దెనిమిది వందల పదమూడు సన్యసించి శక సంవత్సరం పద్దెనిమిది వందల ముప్పై ఆరు ఆషాఢమాస శుద్ధపాడ్యమి మంగళవారం ఆరుద్ర నక్షత్రంలో వారు పశ్చిమ ముఖంగా కూర్చుని ఓంకార మంత్రం జపిస్తూ శరీరాన్ని వదిలి అవతార సమాప్తి చేసినట్లు తెలుస్తుంది. దత్తాత్రేయులను మరియు వారి అవతారాలు చేసిన బోధనలు, వారి జీవన విధానం వారిని గొప్ప గురువుగా భావించి వారి ఉపదేశములు పాటించిన జీవితం సుఖప్రదం మరియు మానవ జన్మకు సార్థకత లభిస్తుంది అనడంలో సందేహం లేదు. వారి జీవిత చరిత్ర తెలుసుకోవాలని ఉత్సుకత ఉన్నవారు వారి అవతారముల జీవిత కథలను వరుసగా చదివిన అవగాహన వస్తుంది. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర పిఠాపురేశ దిగంబర పాపవినాశ దిగంబర సుమతి పుత్రా దిగంబర సురగుణ స్తోత్ర దిగంబర శ్రీగురునాథ దిగంబర శ్రితజనమోదా దిగంబర దీనదయాళో దిగంబర పూర్ణకృపాళో దిగంబర మముదరి జేర్చుమా దిగంబర దయమయ దత్త దిగంబర. పాయింట్. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.